జిఎన్టీవీ తెలుగు న్యూస్కు స్వాగతం.
మోట్లంపల్లిలో నిర్మించిన ఆస్పత్రిని వెంటనే ప్రారంభించాలని గ్రామస్తుల విజ్ఞప్తి. ఆత్మకూరు మండలంలోని మోట్లంపల్లి గ్రామంలో నిర్మించిన ఆస్పత్రి ఇప్పటికీ ప్రారంభం కాకపోవడంతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పదిహేను లక్షల నిధులతో నిర్మించిన ఈ ఆసుపత్రి పాడైపోతుందని, వెంటనే కలర్లు వేయించి మంత్రివర్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి ప్రారంభించాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
పోయింది. దీంట్లో మేకలు, గొర్రెలు ఉచ్చలు పోసుకుంటే అంతా మేము అంతా సరిపోయింది వీళ్ళకు. కాకపోతే మనం వెంటనే ఇప్పుడు మంత్రి వాకిటి శ్రీహరి ఉన్నాడు కదా, ఆయన ఆమో ఆయన పక్షాన్ని ఇది ఓపెనింగ్ చేసి కలర్ గిల్లర్ వేసి శాంక్షన్ చేసి ఓపెనింగ్ చేస్తే జర మన హాస్పిటల్కు మనకి ఎక్కడ పోకుండా ఇక్కడ మన మోట్లపల్లి గ్రామంలో హాస్పిటల్లో చూపించుకుంటారు అందరు రైతులు, అందరికీ మంచిగా ఉంటుంది. ఇక్కడ చాలా ఇబ్బంది పడతారు హాస్పిటల్కి, ఎక్కడెక్కడో మాపనారు, వనపర్తి, ఇక్కడ గద్వాలు అక్కడ పోతారు, కర్నూలు పోతారు. ఇక్కడనే మన హాస్పిటల్ మన మోట్లపల్లి ఉంటే మరి ఇక్కడనే మనకు మంచిగా ఉంటుందని కోరుతున్నాము. మరి వెంటనే దీన్ని మోట్లపల్లి చర్య తీసుకొని దీన్ని వెంటనే శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాం.